మన andhra pradesh ప్రజలు చాలా అదృష్టవంతులు. అట్ the same time అంతే దురదృష్టవంతులు కూడా. అదృష్టవంతులని ఎందుకంటున్నానంటే మనకున్న నాయకులు అలాంటి వాళ్ళు, చాలా గొప్ప నాయకులు ఉన్నారు. వాళ్ళు ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఎన్నో గొప్ప గొప్ప త్యాగాలు చేశారు. వాళ్ళెవరో అలాంటి త్యాగాలు ఏంటో చూద్దాం. ఒక నాయకుడు ఉన్నాడు. అతనికి డెబ్బై మూడేళ్ళు వచ్చినా కూడా ప్రజల అభివృద్ధి కోసం ఎంతో కష్టపడుతున్నాడు. ఈ వయసులో కూడా అతను రాష్ట్రమంతా పర్యటిస్తూ ప్రజల సంక్షేమం ఎలా ఉందో తెలుసుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా, ఎలా అభివృద్ధి చేయాలని పగలు రాత్రి తపన పడిపోతున్నాడు. ఇంకో నాయకుడు ఉన్నాడు. అతనికి వేల కోట్ల బిజినెస్లు ఉన్నా కూడా అవన్నీ కాలదన్ని నాకు ప్రజలే ముఖ్యం, ప్రజల సంక్షేమమే నాకు కావాలి, ఈ రాష్ట్రాన్ని నేను అభివృద్ధి చేయాలి, నా జీవితం ప్రజల కోసమే అని అంకితం చేసిన వ్యక్తి ఇంకో నాయకుడు. అలాగే ఇంకొక నాయకుడు ఉన్నాడు. అతనికి కూడా అతను అతనికి చాలామంది అభిమానులు ఉన్నారు. అతను అనుకుంటే ఎన్ని కోట్ల రూపాయలైనా సంపాదించగలడు. కానీ అవన్నీ వదిలేసి ఈవెన్ తనను ఇంతవాణ్ణి చేసిన తన అన్నను కూడా కాదని చెప్పి ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం తను ప్రతిరోజు ప్రజల్లో తిరుగుతూ పాటుపడుతున్నాడు. అలాంటి నాయకుడు అతను. ఇంకొకతను ఉన్నాడు. అతను విదేశాలకు వెళ్ళి గొప్ప గొప్ప చదువులు చదువుకొని అక్కడే జాబ్ చూసుకోకుండా సుఖంగా జీవితాన్ని అనుభవించకుండా ఇక్కడ ఆంధ్ర మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి ప్రజల మధ్యలో తిరుగుతూ ప్రజా సంక్షేమం కోసం ఎంతో కష్టపడుతున్నాడు. తన తండ్రి బాటలో నడవాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఎంతో తపన పడిపోతున్నాడు. అలాగే ఇంకో నాయకురాలు ఉంది. ఆమె తన తండ్రి ఆశయాల కోసం, ప్రజా సంక్షేమం కోసం తన అభి తన తండ్రి ప్రవేశపెట్టిన పథకాలు మళ్ళీ ప్రవేశపెట్టాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని తన సొంత అన్నను కూడా కాదనుకొని ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తుంది. సో ఇంత మంచి నాయకులున్న మనం అదృష్టవంతులమా కాదా? కానీ ఇక్కడ దురదృష్టం ఏంటంటే మన కోసం ఈ నాయకులు ఇన్ని త్యాగాలు చేస్తున్నా కూడా, ఇంత కష్టపడుతున్నా కూడా మన రాష్ట్రం అభివృద్ధి చెందట్లేదు కదా. అందరికీ తెలిసిందే కదా. సో మనం దురదృష్టవంతులం కూడా. ఈవెన్ మనకే లక్ లేదనుకుంటా కదా. వాళ్ళు ఇంత కష్టపడుతున్నా, అన్ని త్యాగాలు చేసి వాళ్ళ సుఖమైన జీవితాన్ని వదిలేసి మన కోసం ఇన్ని బాధలు అనుభవిస్తున్నా కూడా మనం అభివృద్ధి కావట్లేదంటే మనకు లక్ లేదనే కదా. కాబట్టి మనం దురదృష్టవంతులను కూడా అన్నాను. సో andhra pradesh ప్రజలు అదృష్టవంతులు ఇంత మంచి నాయకులు ఉన్నందుకు, కానీ అభివృద్ధి చెందనందుకు దురదృష్టవంతులు కూడా.